అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి కోసం చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే మిధున రాశి కిందకి వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మృగశిర నక్షత్రం మూడు, నాలుగు పాదాలు, అలాగే ఆరుద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే పునర్వసు నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాలు కూడా మనకి మిధున రాశి కిందకు వస్తుంది. మరీ ముఖ్యంగా మనకి ఈ జూలై నెల పదిహేనవ తారీఖు నుంచి కూడా చాలా మంచి గుడ్ పీరియడ్ అనేది మనకి స్టార్ట్ అవబోతుందని మనకు అందరికీ తెలిసిందే. ఎందుకంటే మనం వ్యాపారంగా అవనివ్వచ్చు, ఆర్థిక పరిస్థితులు అవ్వచ్చు, అలాగే వివాహ సంబంధాల కోసం కానీ, పిల్లల ఎడ్యుకేషను, అలాగే మంచి ఉద్యోగ అవకాశాలు, ఆరోగ్యం, వీటి కోసం మనం చాలా రోజుల నుంచి కూడా ఎలా ఉంటుంది, ఎందుకంటే మనం జనవరి నుంచి చూసుకుంటున్నాం. మనకి ఏ పని కూడా మనకి ముందుకనేది కదలటం లేదు. Almost six to seven months అయిపోతుంది. ఇక నుంచి అయినా సరే మనకు బాగుంటుందా బాగోదా అని చెప్పి చాలామంది మిధున రాశి వాళ్ళు చాలా టెన్షన్ పడుతున్నారు. కానీ జూలై పదిహేనవ తారీఖు నుంచి కూడా మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా కనిపిస్తున్నాయి. మరి ముఖ్యంగా మృగశిర నక్షత్రం మూడు, నాలుగు పాదాలు చూసుకున్నట్లయితే మాత్రం విద్యార్థులకైతే మాత్రం వాళ్ళు అనుకునేటువంటి పనులన్నింటిలో కూడా సక్సెస్ సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా ఈ పౌర్ణమి తర్వాత నుంచి కూడా, అంటే మనకి పౌర్ణమి పదో తారీఖు అంటే ఆల్రెడీ పదకొండు, పన్నెండవ తారీఖుల నుంచే కూడా వీళ్ళకి అన్ని పనులు కూడా, మరి ముఖ్యంగా విద్యార్థులకి మంచి విద్యతో పాటు వాళ్ళు అనుకున్నటువంటి కాలేజీల్లో ప్లేస్మెంట్స్ సాధించుకోవడం కానీ, అలాగే విద్యార్థులు ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు మంచి కంపెనీలకి రెజ్యూమ్స్ పెట్టుకుంటే మంచి ఉద్యోగ అవకాశాలు పొందడం కానీ, అలాగే వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి తల్లిదండ్రులు పిల్లల కోసం వాళ్ళకు మంచి సంబంధాలు అనేవి రావడం, వాళ్ళకి మ్యారేజ్ అయ్యి పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండడం, అలాగే పిల్లలు మ్యారేజ్ అయిన తర్వాత కూడా పిల్లలకు వాళ్ళ కుటుంబాల్లో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, చాలా పాపం తల్లిదండ్రులు ఇబ్బందులు పడుతున్నారు, అలాంటి వారికి కూడా కుటుంబంలో సమస్యలన్నీ కూడా తీరి చాలా చక్కగా కుటుంబం కూడా ప్రశాంతంగా ఉండే అవకాశాలు కూడా మనకి మిధున రాశి వారికి చాలా చక్కగా కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే మాత్రం అస్సలు ఏమి బాగోటలేదు. ఇటు వ్యాపార పరంగా అవనివ్వచ్చు, ఇటు ఉద్యోగం చేస్తూ కూడా మనం సంపాదించిన సంపాదన మనకి చాలక మళ్ళీ తిరిగి కూడా చాలామంది కొంచెం లోన్స్ తీసుకోవడం కానీ, లేదంటే వడ్డీలకి డబ్బులు తెచ్చుకోవడం కానీ, లేదంటే గోల్డ్ తనఖా పెట్టుకోవడం కానీ, ఇలా చాలా రకాలుగా అంటే మనకు వచ్చే ఖర్చు, మనకి వచ్చే సంపాదనకి మనకు అయ్యే ఖర్చుకి కూడా చాలా వ్యత్యాసం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అందులోని కూడా మనకి మిధున రాశి వాళ్ళకి తెలిసిందే, మనం ఎవరైనా సరే మనల్ని ఏదైనా అడిగితే కాదనకుండా లేదు అనే మాట మనకి నోట్లోంచి అంత వేగంగా రాదు. మరి ముఖ్యంగా బంధువులు దగ్గర వారికి అయితే మాత్రం మన దగ్గర లేనప్పటికీ కూడా బయట నుంచి అయినా సరే తీసుకొచ్చి ఇతరులకి కొంచెం ధన సహాయం చేయడం అనేది మిధున రాశి వాళ్ళలోనే మనం చూస్తూ ఉంటుంటాం. అలాగే కొన్ని విషయాల్లో కూడా మనం మోసపోయే అవకాశాలు కూడా ఎక్కువగా మనకి మిధున రాశి వాళ్ళలోనే చూస్తుంటాం. అలాగే వీళ్ళు ఎంత సహాయం చేసినా సరే ఎదుటి వారి చేత మాటలు పడే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా మిధున రాశి వాళ్ళకే ఉంటుంది. సహాయం దేవుడు ఎరుగు అంటారు. అంటే మనం ఎంత చేసినా సరే అవతల వాళ్ళు మనల్ని మెప్పు పొందడం తరువాత తిరిగి మనల్నే ఎదురు మాటలు అనడం గాని, మన మనసుని బాధ పెట్టే మాటలతో బాధ మన మనసుని బాధ పెట్టడం గాని, ఇలా రకరకాలు. అంటే మనం కొన్నిసార్లు అనుకుంటాం, ఏంటి నేను ఎంతమందికి కూడా ఎంత హెల్ప్ చేసినా సరే నాకు ఎవ్వరూ కూడా నాకు కష్టం అనేసరికి హెల్ప్ చేస్తారా? హెల్ప్ చెయ్యరు అనేటువంటి సందేహంలో కూడా పడిపోతుంటాం. కానీ మిధున రాశి వాళ్ళు చాలా అంటే చాలా గమనించుకోవాలి. మనకి కష్టం అనేసరికల్లా మన దగ్గరికి పరిగెట్టుకుని నలుగురు కూడా రావడం కష్టం. ఎందుకంటే మనం మంచి ఎంతైతే చేస్తున్నామో ఆ మంచి అనేది ఇతరులు మన నుంచి చాలా రకాలుగా ఉపయోగించుకుంటారే తప్ప, మనల్ని అన్ని రకాలుగా వాడుకుంటారే తప్ప, మనకి కష్టం అన్నా కానీ మనకి ఇబ్బందులు అనేసరికల్లా ఎవ్వరు మన ముందుకొచ్చి సహాయం చేసేటువంటి పరిస్థితి అయితే మాత్రం మిధున రాశి వారికి ఉండదు. వాళ్ళు సంపాదించిన సంపాదనలోని వాళ్ళ కొరకు, వాళ్ళ కుటుంబం కొరకు కూడా వాళ్ళు బ్యాంక్ సేవింగ్స్ కానీ, లేదంటే ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవడం కానీ కంపల్సరీగా చేసుకోవాలి. ఇది మాత్రం మిధున రాశి వాళ్ళకి మనం చాలా మందిలో మనం చూసాము. చాలా మంది అలాగే ఇబ్బందులు పడిన వారు చూసాము. అలాగే ఇతరులకి సంతకాలు పెట్టి డబ్బులు ఇప్పించి మోసపోవడం కానీ, అలాగే అన్ని రకాలుగా కూడా ఇటు స్థల విషయంలో మోసపోవడం, వ్యాపార విషయంలో మోసపోవడం, ఇలాగా పాపం ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వీళ్ళని మోసం చేయడం, ఇలాగ చాలా రకాలుగా పాపం వీళ్ళు ఎక్కువగా మోసపోయే అవకాశాలు, వీళ్ళు ప్రేమ విషయంలో కూడా, పెళ్లి విషయంలో కూడా ఇలా చాలా రకాలుగా పాపం మోసపోవడం అనేది మనం మిధున రాశి వాళ్ళని చూస్తుంటామండి. అందుకే ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా అవసరం. మీకు సిక్స్ సెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు అపారమైనటువంటి తెలివితేటలు ఉంటాయి. కానీ మీరు మోసపోవడం అనేది మాత్రం చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంటుంది. అలాగే మనకి ఈ ఆరుద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో కూడా జన్మించిన వారికి కూడా పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుంటుంది. అలాగే వాళ్ళు అనుకున్నటువంటి సీట్లు సాధించుకోవడం కానీ, లేదంటే వాళ్ళు అనుకున్నటువంటి చదువుని కంప్లీట్ చేసుకోవడానికి వాళ్ళు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సఫలీకృతం అయితే చాలా అద్భుతంగా చదువుతారు పిల్లలు. మరీ ముఖ్యంగా ఆరుద్ర నక్షత్రాలు మంచి మంచి పెద్ద పెద్ద కంపెనీల్లోని మంచి మంచి పొజిషన్లో ఉన్నారండి ఆరుద్ర నక్షత్రాలు. వాళ్ళ తెలివితేటలు అపారమైనటువంటి తెలివితేటలు పిల్లలకి. అలాగే మనకు ఆరుద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వారికి వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా మంచి వివాహ సంబంధాలు అనేవి రావడం, మంచి ఉద్యోగ అవకాశాలు రావడం, అలాగే ఆర్థికంగా స్థితిమంతులు అవ్వడం, ఇవన్నీ కూడా ఇటు ఆరోగ్యం కానీ, ఇటు కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఉంటే అవన్నీ కూడా తీరిపోయి చాలా ఆనందంగా ఉండడం అనేది మన ఆరుద్ర నక్షత్రంలో చూసుకుంటాం. అలాగే పునర్వసు నక్షత్రం కూడా ఒకటి, రెండు, మూడు పాదాల్లో జన్మించిన వారికి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం అన్ని రకాలుగా కూడా అంటే ఇటు ఆరోగ్యం, ఆర్థికం, ఇటు వివాహ సంబంధాలు కానీ, ఇటు పిల్లల విషయంలో కానీ అంతా కూడా చాలా చక్కగా మనకి ఈ జూలై పదిహేనవ తారీఖు నుంచి కూడా అంటే ఈ పౌర్ణమి వెళ్ళిన తర్వాత నుంచి కూడా వీళ్ళకి అనుకునేటువంటి పనులన్నింటిలో కూడా వీళ్ళు సక్సెస్ అనేది సాధించుకోగలుగుతారండి. మరిన్ని కొన్ని విషయాలు మనం మిధున రాశి వారికి ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే మాత్రం కొత్త పరిచయాలు లాభసాటిగా ఉంటాయి. ఇది మనం ముందుగానే అనుకున్నాము. అలాగే ఇతరులతో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ విషయం కూడా కోసం కూడా మనం ఇప్పుడు దాకా చాలా విషయాలు చర్చించుకున్నాం. ఇతరులతో ఎలా వ్యవహరించాలి, ఇతరులతో ఎలా ఉండాలి, ఈ విషయాలన్నీ కూడా మనకి ఈ పర్టికులర్గా కూడా తెలుస్తుంది. అలాగే ఆర్థిక ఇబ్బందులతో కొంతవరకు కూడా బయటపడే అవకాశం ఉంది. ఇది మీకు ఎప్పుడు కూడా చెప్తుంటాను, మనం సంపాదించినటువంటి సంపాదనలో కొంత ధనాన్ని మనం పక్కన పెట్టినట్లయితే మాత్రం మనకి ఏ ఇబ్బందులైనా సరే ఆ డబ్బును మనం వాడుకోవడమే కానీ ఉపయోగపడుతుంది. మన దగ్గర ఉన్నంత మొత్తం ఖర్చు పెట్టేసి, లేదంటే ఎవరైనా అడిగే నుంచి అప్పులు ఇవ్వడం కానీ, లేదంటే మనకి తెలియని వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టి చేతులు కాల్చుకోవడం, ఇలాంటివి చేసినట్లయితే మాత్రం కుటుంబంలోని ఇబ్బందులు, సమస్యలు కూడా తలెత్తే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా ఎక్కువగా ఉంటాయి. అలాగే పాత అప్పులు కూడా మనం తీర్చుకోగలుగుతాం. అలాగే కుటుంబ సభ్యుల నుంచి కూడా కొంచెం వ్యతిరేకత అనేది పెరుగుతుంది. అంటే మనం చేసేటువంటి పనుల వల్ల. లేదు అనుకుంటే మాత్రం కొంచెం ఇంట్లోనే మన మీద వ్యతిరేకత అనేది పెరగడం కూడా మనకి ఈ జూలై పదిహేను నుంచి నెల ఈ ఆగస్టు ముప్పై ఆగస్టు ఫస్ట్ తారీఖు దాకా కూడా మనం చూసుకున్నట్లయితే కొంచెం వ్యతిరేకత, మనం చేసే పనుల్లోని మనకి ఎంకరేజ్మెంట్ లేకపోవడం, లేదంటే మనకి ఏ పని చేసినా సరే దాంట్లోనే మనకి కొంచెం మనకి మనకే సాటిస్ఫై లేకపోవడం, అలాగే ఏదో ఒక సమస్య అనేది కొత్తగా రావడం, అంటే మనం చేసేటువంటి పనుల వల్ల కూడా కుటుంబంలో సమస్యలు అనేవి రావడం కూడా మనకి జరుగుతుంటది. దీనివల్ల కొంచెం డిస్టర్బెన్స్ అనేది కొంచెం వాతావరణంగా ఇంట్లోనే మనకి అంత సామరస్యంగా ఉండే అవకాశాలు అయితే మాత్రం చాలా తక్కువగా ఉంటాయి మిధున రాశి వాళ్ళకి. అలాగే వృత్తి ఉద్యోగాల్లో అలాగే వృత్తి ఉద్యోగాలు సానుకూల ఫలితాలు ఉండే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా ఉంటాయి. అలాగే మనకి అందరికీ తెలిసిందే, ఆదివారం కానీ మనం ఎక్కువగా ప్రయాణాలు, మనకి అందరికీ మిధున రాశి వాళ్ళకి ఆదివారం అంతగా నప్పదండి. మన ఆదివారం కానీ ఏదైనా ప్రయాణాలు పెట్టుకున్నాము అంటే మాత్రం ఏదో రకంగా ఆటంకాలు రావడం కానీ, లేదంటే ఆ జర్నీ అంతా కూడా ఏ రోజు ఏదో ఒక రకమైన ఇబ్బందులు కానీ, ఏంటి ఈరోజు హ్యాపీగా రెస్ట్ తీసుకుంటే బాగుండేది, జర్నీ పెట్టుకున్నాం ఈ రోజంతా కూడా తలనొప్పి, ఏ పని కూడా జరగలేదు, ఇలా చాలా చిరాకు చిరాకుగా ఉంటుంది ఆదివారం కానీ మనం కానీ జర్నీలు కానీ పెట్టుకున్నట్లయితే మాత్రం. అలాగే సోమవారం మనకి సకల సుఖాన్ని, విజయాన్ని, సంతోషాన్ని కూడా ఇచ్చే అవకాశం మనకి సోమవారం పూట కానీ మన ప్రయాణాలు కానీ మొదలు పెట్టుకున్నామంటే మాత్రం చాలా చక్కగా జరుగుతుంటుంది మిధున రాశి వాళ్ళకి. అలాగే బుధవారం కానీ ప్రయాణించామంటే ఏదో ఒక వాహనాల రిపేర్లు కానీ, లేదంటే అనుకోనటువంటి ఖర్చులు కానీ, అంటే డబ్బు అనేది ఎక్కువగా ఖర్చు అవుతుంటుంది. అంటే మనం ఒక వెయ్యి రూపాయల్లో మన ప్రయాణాన్ని ముగించుకోగలం అనుకునేసరికల్లా ఐదు వేలు పదివేలు కూడా ఖర్చు అయ్యే అవకాశాలు మనకి బుధవారం కూడా జరుగుతుంటుంది. అలాగే మనకి మిగతా రోజుల్లో కూడా చూసుకున్నట్లయితే మిగతా రోజులన్నీ కూడా చాలా సానుకూలంగా మనం అన్ని కూడా ప్రయాణాలు అన్నీ కూడా చాలా చక్కగా చేసుకోవచ్చు. అలాగే మరీ ముఖ్యంగా స్త్రీలకి మనం చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉంటుంది మిధున రాశి వాళ్ళకి. మరి వీళ్ళకి ఏం చేసుకుంటే ఈ నరఘోష నుంచి బయటపడరు? ఎందుకంటే మరి ముఖ్యంగా స్త్రీలు ఎక్కడికైనా చాలా బ్యూటిఫుల్గా ఉంటారు మిధున రాశి వాళ్ళు. అలాగే ఇతరులతో చాలా చక్కగా మాట్లాడటం, ప్రేమ, ఆప్యాయత, దానగుణం, ధర్మగుణం ఇవన్నీ కలబోసినటువంటి స్త్రీల్లో మనం చూడొచ్చు. ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా భగవంతుని పూజించుకోవడం, చాలా చక్కగా కుటుంబాన్ని అంతటినీ కూడా ఆహ్, ఇటు భర్త దగ్గర నుంచి ఇటు అత్త మామగారు పిల్లల్ని చాలా చక్కగా చూసుకుంటూ, ఇటు పిల్లలు స్కూల్ దగ్గర నుంచి భర్తకి ఏ కష్టం రాకుండా అత్త మామగారికి ఆరోగ్యం అయితే జాగ్రత్తగా చూసుకుంటూ, ఇలా కుటుంబాన్ని చాలా చక్కగా చూసుకుంటున్నప్పుడు వీళ్ళ మీద వీళ్ళు ఎక్కడికైనా బయటికి వెళ్ళినా, లేదంటే వస్తువులు వేసుకొని వెళ్ళినా, లేదంటే అలంకరించుకొని వెళ్ళినా వీళ్ళ మీద నరఘోష అనేది విపరీతంగా ఉంటుందండి. మరి అలాంటప్పుడు వీళ్ళు ఎక్కడైనా బయటకు వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత తల తిరగడం కానీ, వామిటింగ్స్ అవ్వడం కానీ, ఒళ్ళంతా పీకులు కానీ, అసలు పడుకున్నారంటే లెగలేక ఒళ్ళంతా నొప్పులు రావడం కానీ, ఏంటి ఈ ఘోష అంతా నాకు ఎలా తగిలిసింది ఏంటి నరఘోష అని మనం అనుకుంటుంటాం స్త్రీలు మరీ ముఖ్యంగా. అలాంటి వారికి శనివారం పూట మీ యొక్క చెంచా ఆవాలు, మరి ముఖ్యంగా మళ్ళీ చెప్తాను చూడండి, ఒక చెంచా ఆవాలు, అలాగే ఒక ఎండు మిరపకాయ, అలాగే ఒక వెల్లుల్లి రెమ్మ, అలాగే కొంచెం ప- మనకు ఉల్లిపాయ రెమ్మలు, ఇవి కొన్ని తీసుకొని ఒక ఏడు సార్లు కానీ మన పైనుంచి కిందకు ఒక ఏడు సార్లు దిష్టి తీసుకొని అవి తెల్ల కాగితం మీద అవన్నీ కూడా పెట్టి సురక్షితంగా చూడండి, మళ్ళీ చెప్తున్నాను, సురక్షితంగా అంటే మీరు సురక్షితంగా కొంచెం దూరంగా ఉండి అవన్నీ వెలిగించండి. వెలిగించిన తర్వాత అవి కొంచెం తీసి బయటను పారేసిన తర్వాత మన మీద ఉన్నటువంటి కొంచెం నరఘోష నరదిష్టి కూడా పోయి కుటుంబం అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మరొకటి, మీకు ఇది అవ్వలేదు, మా నా మా వలన ఇది అవ్వట్లేదండి అని అనుకునేటువంటి వారికి మీరు స్నానం చేస్తున్నప్పుడు శనివారం ఉదయాన్నే మీరు స్నానం చేస్తున్నప్పుడు కొంచెం సముద్ర వాటర్ ఉంటే కొంచెం సముద్ర వాటర్ బకెట్లో కలుపుకోండి, కొంచెం ఒక రెండు మూడు స్పూన్లు వాటర్. లేదు అనుకుంటే మాత్రం కొంచెం గంగా నది వాటర్ కానీ, లేదంటే ఈ నదులు ప్రవహించే నీరు ఏవైనా ఉంటే మన దగ్గర అది కలుపుకోవచ్చు. అది లేదనుకుంటే సాల్ట్ అంటే మనకి రాక్ సాల్ట్ లాగా వస్తుంది కదా, పెద్ద పెద్ద సైజు, ఆ సాల్ట్ ఒక స్పూను బకెట్లో వేసి కొంచెం బాగా కలిగిన తర్వాత మళ్ళీ మనం దాంతో కానీ తలస్నానం చేసుకున్నట్లయితే మాత్రం మన మీద ఉన్నటువంటి నరదిష్టి ఏదైతే ఉందో అది కూడా తొలగిపోయి చాలా చక్కగా ప్రశాంతంగా మన కుటుంబంలో అన్ని పనులు కూడా చాలా చక్కగా చేసుకోగలుగుతారు. ఇంకా ఇలాంటి చాలా మంచి మంచి విషయాలన్నీ మనం చాలా చక్కగా తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.